నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. న్యూ ఇయర్ వేడుకల మీద పోలీసు నజర్, వర్షినికి పురస్కారము, కని ఎలక్ట్రానిక్ మీడియాకు కొత్త టీం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు జరగనున్న నూతన సంవత్సర వేడుకల మీద రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీసులు డేగ కన్ను వేశారు. అడుగడుగున నిఘాను ఏర్పాటు చేశారు. ఈ వేడుకలను ప్రజలు, యువత శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కుటుంబ సమేతంగా తమ ఇళ్లలో సంతోషంగా చట్టబద్ధంగా జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ రెమా రాజేశ్వరి చెప్పారు. అలాగే నూతన సంవత్సర వేడుకలు శృతి మించితే చర్యలు తప్పవని Godavarikhani one town circle inspector Pramodarao, two town circle inspector Suram Venugopal, Ramagundam circle inspector Chandrasekhar Goud, N T P C sub inspector Jeevan హెచ్చరించారు. వారు ఓ పత్రిక ప్రకటనను ఈరోజు విడుదల చేశారు. ఈ ప్రకటనను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి ప్రజలు ఆనందోత్సవాలతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో తీపి జ్ఞాపకంగా ఉండాల్సిన నూతన సంవత్సర వేడుకలు శృతి మించితే చేదు జ్ఞాపకంగా జీవితాంతం మిగిలిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అందుకే ఈ సంవత్సరం నూతన సంవత్సర వేడుకలు శృతి మించకుండా పోలీసులు తగు సూచనలు తప్పనిసరిగా పాటించాలని అంటూ ఉన్నారు. నూతన సంవత్సర వేడుకలను ప్రజలు తమ కుటుంబ సభ్యుల సమక్షంలోనే ఇంటి వద్దనే ఆనందంగా జరుపుకోవాలి. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఇంట్లో తమతో వేడుకలు జరుపుకునేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా యువకులు తమ తల్లిదండ్రులతో, మిత్రులతో నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటామని బయటకు వెళ్ళి మిత్రుల గదుల్లో మద్యం సేవించి అర్ధరాత్రి దాటిన తర్వాత మోటార్ సైకిళ్లను మితిమీరిన వేగంతో నడిపి ప్రమాదాల బారిన పడిన సంఘటనలు గతంలో ఎన్నో జరిగాయి. కొడుకు ఇంటికి వస్తాడు అని ఎదురు చూసే తల్లిదండ్రులకు కడుపు శోకం మిగిలే అవకాశం ఉంది. కావున యువకులు ఎవరు కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత మద్యం సేవించి వాహనాలు నడిపే ప్రయత్నం చేయరాదు.
నూతన సంవత్సర వేడుకలు జరుపుకొనుటకు ఎక్కడ కూడా ఎటువంటి ప్రత్యేక కార్యక్రమాలకు తాము అనుమతి ఇవ్వడం లేదన్నారు. పో వేడుకల్లో శృతి మీరి ప్రవర్తించే వారిపై కొరడా జుల్పించడానికి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నుండి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను పోలీసులు చేయుటకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఎవరైనా శృతి మించి మితిమీరిన వేగంతో వాహనాలు నడుపుతూ కనిపిస్తే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడానికి పోలీసులు సిద్ధమవుతూ ఉన్నారు. యువకులు మోటార్ సైకిల్ సైలెన్సర్లను తీసివేసి పెద్దగా శబ్దం చేస్తూ మోటార్ సైకిల్ను ప్రమాదకరంగా నడుపుతూ కేరింతలు కొడుతూ ఉంటారు. అలా ఎవరైనా చేస్తే వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది యువకులు అర్ధరాత్రి దాటిన తర్వాత కాలంలో మోటార్ సైకిల్పై తిరుగుతూ యువతులు, మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన సందర్భాలు దృష్టికి వస్తే అలా ప్రవర్తించే ప్రయత్నం ఎవరైనా చేస్తే పోలీసులు వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మైనర్లు మోటార్ సైకిల్ నడుపుతూ రోడ్లపై కనిపిస్తే ఆ మోటార్ సైకిల్ యజమానిపై మరియు తల్లిదండ్రులపై చర్యలు తీసుకోవడానికి పోలీసులు చర్యలు చేపట్టారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రాముఖ్యతను సంతరించుకున్న గోదావరిఖని ప్రెస్ క్లబ్ అనుబంధ ఎలక్ట్రానిక్ మీడియా ఎన్నికలు ఈరోజు ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో ప్రశాంతంగా ముగిశాయి. సభ్యుల అభిప్రాయం మేరకు నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా బైరం సతీష్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా మామిడి సత్యనారాయణ, కోశాధికారిగా మిక్కిలి శ్రీనివాస్ ఎన్నిక కాగా ఉపాధ్యక్షులుగా ఆవుల కృష్ణ, చందుపట్ల తిరుపతిరెడ్డి, సహాయ కార్యదర్శిగా జాన్ సుందర్, ఆర్గనైజ్ సెక్రటరీగా ఆకునూరు రమేష్లను ఏకగ్రీవంగా సమావేశం ఎన్నుకుంది.
అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా పాదాభివందనాలు. ప్రతి ఒక్క చిన్న విషయానికైనా నేను ఏదైనా నాతో కమ్యూనికేషన్ ఉండి ఈరోజు ఇంత ఇంతమంది నాకు సపోర్ట్ చేసి పాత కార్యవర్గానికి మనం సహకరించినట్టే నాకు కూడా భవిష్యత్తులో కూడా మీరు అందరూ పార్టిసిపేషన్ చేసి సంక్షేమానికి కానీ మీకు ఏదైనా అభివృద్ధి ప్రాసెస్లో మీరు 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 మెచ్చే నాయకునిగానే నేను పనిచేస్తాను. ఏ రోజు మళ్ళీ ఏదైనా మిస్టేక్స్ కూడా చేయకుండా మిమ్మల్ని కంపల్సరీ మీ సమాచారం తీసుకున్న తర్వాతనే ఏకాభిప్రాయానికి వచ్చాకనే ఏదైనా కూడా నా విధి విధానాలు ఉంటాయని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా.
నన్ను నాకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా మనం తీసుకునే నిర్ణయాలు కూడా అందరితో పాటే ఇక ముందు తీసుకొని మనం ఉన్నంతకాలం మీ సహాయ సహకారాలు, మీ సలహాలు, సూచనలతో మనం కార్యక్రమాలు కొనసాగించుకుందాం. ప్రతి ఒక్కటి అందరి సమ్మతంతోనే మనం సమావేశాలు కానీ నిర్ణయాలు కానీ తీసుకుంటాం. అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా.
మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో సింగరేణి మైదానంలో క్రేజ్ స్టార్ డ్యాన్స్ అకాడమీ వారు నిర్వహించిన రాష్ట్ర స్థాయి సాంస్కృతిక పోటీల్లో జూనియర్స్, సీనియర్స్, జానపద, వెస్ట్రన్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోదావరిఖని ప్రాంత కళాకారిణి, YouTube star, folk dancer, Jabardasth show నటి వర్మని వర్షిని హాజరయ్యారు. ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమ నిర్వాహకులు పులిపాక శ్రీనివాస్, ఉప్పులేటి నరేష్ మరియు తెలంగాణ సాంస్కృతిక ధూమ్ధామ్ అంతాడపుల నాగరాజు, సింగరేణి అధికారులు పాల్గొని వర్షిణిని ఘనంగా సన్మానించారు. Craze star of the year twenty twenty three అవార్డును అందజేశారు. వర్షిణి నటనను, డ్యాన్సును అభినందిస్తూ పలువురు ప్రశంసించారు. ఈ సందర్భంగా అవార్డును అందుకున్న వర్షిణిని రెయిన్బో పాఠశాల correspondent P S Amarender, Sarvesh dance institute master Sarvesh, Varshini తల్లిదండ్రులు అభినందనలు తెలిపారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.